శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీన బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున అన్ని విషయాలలో కూడా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కెరియర్ పరంగా మీకు కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం అనేది తీసుకోండి. కాలం ఎంతో విలువైంది, దానిని మీరు సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు అనేవి సాధిస్తారు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసే ప్రతి పని నుండి కూడా స్ట్రెస్ అనేది తొలగిపోతుంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు. పనిలో ఒత్తిడి అనేది తొలగిపోతుంది. మీరు రేపటి రోజున బిజీగా ఉంటారు, కానీ ఆరోగ్యం అనేది ఎటువంటి ఇబ్బంది కలగదు. ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు కానీ సీనియర్ ఎంప్లాయీస్ కానీ మీకు పూర్తి సహకారం అందిస్తారు. వాళ్ళ మద్దతు ద్వారా మీరు చేస్తున్న ప్రతి పని కూడా అనుకున్న సమయానికంటే కూడా ముందుగానే పూర్తి అవుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి ప్రవర్తన అనేది మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. వారు మీకు ఒక బహుమతి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కొన్ని విషయాలలో మేషరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామితో అనుబంధం అనేది బాగా పెరుగుతుంది. అయితే గొడవలకు మీరు దూరంగా ఉంటారు. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండే మనస్పర్ధాలు అనేవి దూరం అయిపోతాయి. రేపటి రోజు అనేది మీకు చాలా ఉత్తేజభరితంగా మారుతుంది. మీ మనస్సుకు చాలా హాయిని కలిగింపజేస్తుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం కలిగింపజేసుకోకూడదు. మీరు ఎవరితో మాట్లాడినా కానీ జాగ్రత్తగానే మాట్లాడాలి. ముఖ్యంగా పాత మిత్రులు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నము చేస్తున్నారు. వారు మిమ్మల్ని కలవడం కోసం వాళ్ళు గొప్ప లాభం అనేది మీకు వారి ద్వారా చేకూరే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారులకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడులకు చక్కటి లాభాలు అనేవి పొందుతారు. రేపటి రోజున మీకు ప్రారంభం అనేది ఎంతో అద్వితీయంగా ఉండబోతుంది. ఒక శుభవార్త మీ ఇంటిల్లిపాదికి ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ఆర్థిక పరంగా డబ్బులు అనేవి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఖర్చులు తగ్గిపోతాయి. ధన ఆదాయం పెంచుకునే మీ ప్రయత్నం అనేది ముందుకు సాగుతుంది. ఇక ఆర్థికంగా మీరు దృఢంగా మారడం కోసం మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. రేపటి రోజున మేషరాశి జాతకులకు నూతన విషయాలు తెలుస్తాయి. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా ఏర్పడుతుంది.
ఉద్యోగంలో విజయం సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా మీరు చేసే పనులలో విశేష లాభాలు పొందుతారు. విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణాది పనులలో పురోగతి సాధిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ప్రతి పని కూడా ఇంట్లో వారికి చెప్పచేయాలి. మేషరాశి వ్యక్తులకు సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. కాలాన్ని మీరు మంచి పనుల కోసమై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులను మీరు నియంత్రించాలి. రేపటి రోజున అప్రమత్తంగా ఉండాలి. మీకు ఒక అవకాశం అనేది రాబోతూ ఉంది. మీ జీవితంలో మీ కెరియర్ వృద్ధి కోసం మీకు వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకొని ఉన్నత స్థితికి చేరుకోవాలి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.